ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎటువంటి ఎమోషన్ ఫేస్ చేస్తున్నా మీ మూడ్ని లిఫ్టప్ చేసే రెండు విషయాలు చెప్పమంటే ఏమేం చెప్తారో కామెంట్ చేయండి. నేనైతే మ్యూజిక్ అండ్ ఫుడ్. తంటాలు పడైనా సరే నోటికి నచ్చిన వంట చేసుకునో తెప్పించుకునో అది తింటూ ఆహా ఏమి రుచి అని మైమరిచి నోటికొచ్చిన పాట పాడుకోవడమే. ఉదయాన్నే అందరినీ నిద్రలేపే సూర్యుడి పాట దగ్గర నుంచి జోలపాడి నిద్రపుచ్చే చందమామ పాట వరకు రోజులో బాధపడినా సంతోషపడినా, అది సందర్భం అయినా కాకపోయినా, అందరిలో ఉన్నా ఒంటరిగా ఉన్నా, పిల్లల్ని ఆడిస్తున్నా పిల్లల్ని నిద్రపుచ్చుతున్నా పాటే నాకు ఆసరా. వేటూరి వారు రాసినట్టు అలలు కదిలినా ఆకు మెదిలినా కలలు చెదిరినా కలత చెందిన పాటే. ప్రొఫెషనల్ సింగర్ కాకపోయినా పది మందిలో పాట పాడితే పర్లేదు బాగుంది అనిపించుకునేంత అదృష్టవంతురాలనే. అలా నోటి నుంచి వచ్చే కమ్మనైన పాట తర్వాత అదే నోటికందే కమ్మనైన వంట మరింత ఇష్టం. అమ్మ చేతి ఆవకాయ ముద్దైనా, అలసిపోయినప్పుడు వేసుకునే ఆమ్లెట్ అయినా, అమ్మమ్మ చేతి దద్దోజనమైనా, అందరినీ ఊరించుకుంటూ తినే ఐస్ క్రీమ్ అయినా, పది మందిలో ఉన్నప్పుడు పిల్లల పళ్ళెంలోంచి తినే పులిహోర ముద్దైనా, లొట్టలేసుకుంటూ తినే స్ట్రీట్ ఫుడ్ అయినా, స్టైల్గా తినే సింగపూర్ ఫుడ్ అయినా, ఆఫీస్ లంచ్లో అందరి డబ్బాల్లోంచి కలిసిన థాలీ అయినా, వెకేషన్లో పేరు పలకలేని సిజ్లర్ అయినా, కేక్ అయినా, జంక్ అయినా, సందర్భం ఏదైనా, సమయం ఏదైనా, సెలబ్రేషన్ ఏదైనా, food is my love language. నన్ను ఎవరైనా మెప్పించాలన్నా, నేను ఎవరినైనా మెప్పించాలన్నా అది భోజనంతోనే సాధ్యం. ఇదే ఇష్టంతో మా ఆఫీస్లో జరిగిన నో ఫైర్ కుకింగ్ కాంపిటీషన్లో సరదాగా పార్టిసిపేట్ చేశాను. పొయ్యి లేకుండా వంటకి పెద్ద తంట ఏం పడక్కర్లేదులే అని ఒక మాస్టర్ షెఫ్ రేంజ్లో సిద్ధమయ్యి అవకాడో అన్నపూర్ణ అనే టీమ్ నేమ్తో ట్రెడిషనల్ అన్నం అండ్ మోడర్న్ అవకాడో ఫ్యూజన్ టైప్లో ఒక తొమ్మిది వెరైటీలు అయితే చేశాం. ప్రైజ్ కొట్టకపోయినా ఓ కొత్త ప్రయత్నంగా ఈ పార్టిసిపేషన్ చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఓ అమ్మాయిగా రోజులో ఎన్ని పనులు చేసినా రోజు మొదలయ్యేది ఎండ్ అయ్యేది ఈ వంట పనితోనే కనుక ఈ వంటగదికే జీవితం అంకితమైపోయింది ఏంట్రా దేవుడా అని అనుకున్న సందర్భాలు ఎన్నున్నా మన వంట కోసం ఓ నాలుగు ప్రాణాలు పూట పూట ప్లేట్ పట్టుకుని వెయిట్ చేస్తుంటాయని సర్ది చెప్పుకుని ప్రతిరోజు వంటతో యుద్ధానికి సిద్ధమైపోతుంటాం. పెళ్ళైన పదేళ్లకే నాకు ఇన్ని మాటలు వస్తే గత ముప్పై నలభై యాభై ఏళ్లుగా అమ్మలు, అత్తయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఈ వంట ప్రోగ్రామ్ని ఇంత ఓపిగ్గా ఇన్ని రిపీటెడ్ ఎపిసోడ్స్తో ముగింపు లేని సీరియల్లా ఇన్నేళ్లుగా ఎలా నడుపుకొస్తున్నారో నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే.